హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ అండి. ఉద్యోగ పెన్షన్లకు తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే ముగిసింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపారు. ఏపీ క్యాబినెట్ భేటీ కీలక నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతి నిర్మాణాలు, అసెంబ్లీ భవనం నిర్మాణం కోసం 617 కోట్ల రూపాయలు, హైకోర్టు భవనం నిర్మాణం కోసం 786 కోట్ల రూపాయలు. ఈ నిర్మాణాలకు కేబినెట్ ఆమోదం. పనులను L1 బిల్డర్కు అప్పగించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది కేబినెట్ భేటీలో. విశాఖ భూ కేటాయింపులు, IT hill 3లో టీసీఎస్కు 21.66 ఎకరాలు, 21.5 ఎకరాలకు పైగా తీసుకోవడం జరిగింది భూ కేటాయింపులో భాగంగా. ఉరుసు క్లస్టర్లకు 3.5 ఎకరాలు మరియు కలుపుపాడులో 56 ఎకరాలు భూ కేటాయింపులు అయితే జరిగాయి. జల విద్యుత్ ప్రాజెక్టులు, బలిమెల, జోలాపుట్ రిజర్వాయర్ల వద్ద హైడల్ ప్రాజెక్టుల నిర్మాణంపై ఒడిశా పవర్ కన్సార్టియంకు ఆమోదం. జల వనరుల శాఖ ప్రతిపాదించిన 30 మెగావాట్ల 2 హైడల్ ప్రాజెక్టులకు ఆమోదం. అలాగే పునరుత్పాదక ఇంధనం, రాష్ట్రంలో వివిధ పవన సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్. పట్టణ వరద నిర్మాణము, పట్టణాల్లో వరద నీటి తొలగింపు కోసం ప్రత్యేక వ్యవస్థ, State Centre for Climate in సిటీస్కు ఏర్పాటు ఆమోదం. డిప్యూటీ సీఎం గైర్హాజరు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భేటీకి గైర్హాజరైనట్టు సమాచారం. ఇది ఒక గమనిక, నిర్ణయం అయితే కాదండి. సో ఈ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఉద్యోగ పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుంచి ఉద్యోగులు, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్లక్ష్య ధోరణి కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానల్లో ఈరోజు క్యాబినెట్ సమావేశంలో డిఏ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. కానీ క్యాబినెట్ అనంతరం చూసినప్పుడు డిఏ కానీ ఐఆర్ కానీ లేదా ఉద్యోగులకు ఇతర సంబంధించినటువంటి ఎటువంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని స్పష్టమవుతోంది. ప్రస్తుత సమస్యలు, పెండింగ్ డిఏ బకాయిలు, ఉద్యోగ పెన్షన్లకు 19 జూలై 1 నుంచి 27% డిఏ ఇచ్చిన గత ప్రభుత్వం తీరును లేకపోవడం, ప్రస్తుతం ఉన్నటువంటి డిఏ పెండింగ్లు ఇంకా పరిష్కారం కాలేదు. సిపిఎస్ ఉద్యోగుల ఖాతాల్లో 10% క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. జీతాలు, ఇతర ప్రయోజనాలు, EL earned leave, surrender leave, పోలీసులకు టీఏ చెల్లింపులు ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సచివాలయ మరియు హెచ్ఓడి ఉద్యోగుల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రక్రియ కూడా ఎటువంటి పురోగతి లేదు. ఇక ప్రారంభించిన పిఆర్సీ ప్రక్రియ, గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషన్ రివైజ్ చేయడంలో, కొత్త కమిషన్ను నియమించడంలో ఆలస్యమైంది. ఉద్యోగులపై వివక్ష, అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకు నిర్దిష్టమైన పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కొందరి ప్రమోషన్లు అర్హత ఉన్న ఆపడం, పెండింగ్ బకాయిల చెల్లింపులు. ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిల దశల వారీగా చెల్లించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు ఎటువంటి మీటింగులు లేదా చర్చలు నిర్వహించటమే లేదు. అయితే ఉద్యోగుల డిమాండ్స్, ఐఆర్ ఉద్యోగులకు వెంటనే ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. పెండింగ్ బకాయిల చెల్లింపులు, డిఏ బకాయిలు, ఈఎల్ సరెండర్ లీవ్ బకాయిలు త్వరితగతిన చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సిపిఎస్ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. సానుకూల నిర్ణయాలు, పిఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయడం, సీనియర్ అధికారులకు వెంటనే పోస్టింగ్లు అందించడంతో పాటు అర్హత ఉన్న వారికి ప్రమోషన్లు ఇవ్వటం, అలాగే పదవీ విరమణ, పదవీ భద్రత, ఉద్యోగులను కాపాడాలని, వేధించే చర్యలను నివారించాలని, అలాగే సచివాలయ ఉద్యోగులకు ఇళ్ల స్థలాల సమస్యలపై స్పష్టత కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యమంత్రికి విజ్ఞప్తి, సానుకూల నిర్ణయాలు తీసుకుని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టాలి. ప్రతి పండుగకు ఎదురుచూస్తున్న ఉద్యోగుల ఆశలను నిలబెట్టేలాగా చర్యలు అయితే తీసుకోవాలి. ప్రజా శ్రేయస్సుకు సంబంధించిన సమయాల్లో ఆలస్యం తగ్గించడానికి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపైన వెంటనే స్పందించాలి అని అయితే కోరుతూ ఉన్నారు. సో ఇదిలా ఉండగా నిన్నటి నుంచి కొన్ని మరో కథనం మేరకు నిన్నటి నుంచి కొన్ని వార్తా ఛానళ్లలో ప్రభుత్వం ఈరోజు కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల కరువు భత్యం డిఏ ఐఆర్ ఇస్తుంది అని అయితే ప్రచారం జరిగినప్పటికీ పూర్తిగా కేబినెట్ భేటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముమ్మాటికి ఇది జరగలేదని అయితే క్లియర్ అయిపోయింది. సో ఉద్యోగుల్లో తీవ్ర నిరాశనే మిగిలించింది ఈ కేబినెట్ భేటీ కూడా అయితే తెలుస్తోంది. కొత్త ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడిచింది. ఈ 10 నెలల కాలంలో ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క అంశంలో కూడా ప్రభుత్వం ఇంతవరకు సానుకూల నిర్ణయం తీసుకోలేదు. ఒక సమస్య కూడా పరిష్కరించలేదు. ఇంతవరకు ఒక్క డిఏ ఇవ్వలేదు, ఐఆర్ ప్రకటించలేదు. పెండింగ్లో ఉన్న బిల్లుల విషయానికి వస్తే ఈఎల్ సరెండర్ లీవ్ బిల్లులు, డిఏ బకాయిలు, సిపిఎస్ ఉద్యోగులకు ప్రాన్ ఖాతాలో 10% క్రెడిట్ చేయవలసినవి, పోలీసు సోదరులకు టీఏ బకాయిలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిలో ఏ ఒక్క పేమెంట్ కూడా చేయలేదు.
ఉద్యోగులకు సంబంధించి ఒక్క జీవో కూడా విడుదల జారీ చేయలేదు. అలాగే రాజధాని అభివృద్ధిలో భాగంగా సచివాలయ ఉద్యోగులకు, హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని ఎంతగానో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. దీనిపై కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. పాత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసింది. దాని స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ను నియమిస్తారేమో అని అయితే ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం దీని గురించి కూడా స్పందించలేదు. ఈ 10 నెలల ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 నెలల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక సమస్యను కూడా పరిష్కరించడం లేదని, ఉద్యోగ పెన్షన్ల సమస్యలపై దృష్టి సాధించడం లేదని, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైనా సరే కొత్త ప్రభుత్వం ఏర్పడింది కదా అని వారు కుదుట పడడానికి, సో కుదురుకోవడానికి కొంత సమయం ఇవ్వాలని కూడా మేము భావించాము. అందుకే ఇంతవరకు ప్రభుత్వానికి సమయం ఇచ్చాము. కానీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని కోరుతూ ఉన్నాము. గతంలో 2019లో అప్పటి ప్రభుత్వం 2019 జూలై 1 నుంచి 27% ఐఆర్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని చెప్పింది. ఉద్యోగులందరూ దానిని నమ్మారు. ఆగస్టు నుంచి ప్రతి పండుగకు, వినాయక చవితి మొదలుకొని ప్రతి పండుగకు ఐఆర్ ఇస్తారేమో అని ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ప్రతి క్యాబినెట్ సమావేశంలో ఐఆర్ గురించి లేదా డిఏ గురించి చర్చిస్తారేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రతి క్యాబినెట్ సమావేశంలోనూ ఉద్యోగులకు నిరాశ ఎదురవుతోంది. సంక్రాంతి కానుకగా లేదా నూతన సంవత్సర కానుకగా ఐఆర్ ఇస్తారేమో అని ఉద్యోగులు ఆశగా ఎదురు చూశారు. కానీ ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో కూడా ఉద్యోగులకు సంబంధించి ఈ నిర్ణయాలు అయితే తీసుకోలేదు. ఒకవైపు ఉద్యోగులకు రావాల్సిన అంశాల మీద స్పందించకపోగా కొందరిని కావాలని వేధిస్తున్నట్టు ఉంది. ఉదాహరణకు సచివాలయంలో అడిషనల్ సెక్రటరీ స్థాయి, జాయింట్ సెక్రటరీ స్థాయి సీనియర్ అధికారులను ఎలాంటి కారణం లేకుండా బదిలీ చేసి పోస్టింగ్లు ఇవ్వకుండా నెలల తరబడి తిప్పుతున్నారు. ఆరుగురిలో ముగ్గురికి పోస్టింగ్ ఇచ్చారు. కానీ ఇంకా ముగ్గురికి ఇవ్వలేదు. 3 నెలల నుంచి సీనియర్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా వేధించడం ఎంతవరకు న్యాయం? ప్రభుత్వం ఆలోచించాలి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఒక అధికారి అడిషనల్ సెక్రటరీగా పదోన్నతి పొందడానికి అన్ని అర్హతలు కలిగి ఉన్నాడు. So DPC department promotion committee కూడా ఆయన పేరు ఆమోదించినది. అన్ని రకాలుగా అర్హత ఉన్న వ్యక్తికి పదోన్నతి ఇవ్వకపోవడం చాలా బాధాకరము. సో ప్రభుత్వం ఉద్యోగులపై ఇంత కఠిన వ్యవహారం సరికాదు. ప్రభుత్వం ఉద్యోగ సమస్యలపై దృష్టి పెట్టాలి. వెంటనే ఆ ముగ్గురు అధికారులకు పోస్టింగులు ఇవ్వాలని కోరుతున్నారు. ఇక సంక్రాంతి కానుకకు సంబంధించి ఉద్యోగులందరికీ ఐఆర్ ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలలో కనీసం ఒక డిఏనైనా కూడా ప్రభుత్వం ప్రకటించాలని కోరుతున్నారు.
ఇకపోతే ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు చాలా ఉన్నాయి. ఆ బకాయిలన్నీ కూడా ఒకేసారి ఇవ్వమని అడగటం లేదు. దశల వారీగా చెల్లించడానికి షెడ్యూల్ ప్రకటించి ఆ షెడ్యూల్ ప్రకారంగానే చెల్లించాలని కూడా కోరుతున్నాము. గతంలో ప్రభుత్వం ఉద్యోగుల సంఘాలతో 2 లేదా 3 నెలలకు ఒకసారి చర్చించేది. సో సమస్యలు వినేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా ఒక జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ కూడా నియమించలేదు, ఏర్పాటు చేయలేదు. అనధికారికంగా కూడా మంత్రులు లేదా ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాఖలాలు లేవు. మరి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు దాటిన కార్యాచరణ మాత్రం ప్రారంభం కాలేదనే చెప్పాలి. సో కాబట్టి ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే పెండింగ్ బిల్లులు, డిఏ, ఐఆర్ వంటి అనేక సమస్యలు ఉన్నాయి. 2019 జూలై నుంచి ఐఆర్ ఇచ్చారు. ఇప్పుడు 2022 వచ్చింది. ఈ సమస్యలన్నిటినీ దృష్టిలో పెట్టుకుని సానుకూల నిర్ణయం తీసుకోవాలని అయితే కోరుతున్నాము. మాకు ప్రభుత్వంతో మాట్లాడడానికి అవకాశం దొరకలేదు. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేస్తున్నామని ఉద్యోగ పెన్షనర్లు అయితే వాపోతూ ఉన్నారు. సో మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే ఎప్పటిలాగే ఈ క్యాబినెట్ భేటీలో కూడా ఉద్యోగ పెన్షనర్ సంబంధించినటువంటి కీలకమైన అప్డేట్స్ ఏవి కూడా చేయలేదని క్లియర్గా తెలిసిపోతుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.